ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నమ్మదగిన దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, ఈ సమయమందు ప్రభువా మీ వాక్యం ధ్యానం చేసుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశం బట్టి మీకు స్తోత్రాలు. ప్రేమ స్వరూపివైన దేవా, మీకు స్తోత్రాలనైనా. ఈ సందేశం మీకు మహిమకరముగా, మీ బిడలమైన మాకు ఆశీర్వాదకరముగా ఉండడానికి మీ కృప అనుగ్రహించండి. నా నోట మీ మాటలు ఉంచండి ప్రభువా. వినగలిగిన చెవులు, గ్రహించే హృదయం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. గొప్ప తండ్రి, సందేశం ఆది నుంచి అంతం వరకు నడిపించి సమస్తమైనటువంటి ఘనతయు మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతులు స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో సందేశం వింటున్న ప్రతి వారికి కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ, ఈ దినము మన యొక్క అంశం దేవుడు ప్రేమ స్వరూపి అన్న యొక్క అంశం పైన దేవుని వాక్యాన్ని మనం వినబోతున్నాం. దయవుంచి అందరూ కూడా శ్రద్ధగా విని దైవాశీస్సులు పొందాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయం 13వ వచనాన్ని మనము చదివినప్పుడు అపోస్తలుడైన పౌలు ఆ కొరింథీ సంఘానికి రాస్తూ ఏమంటున్నాడంటే, ప్రియులారా, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ అని చెప్పేసి పౌలు కొరింథీ సంఘానికి రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక సందర్భాల్లో దేవుడు తన ప్రజల పట్ల చూపినటువంటి ప్రేమను మనం ఎంతో తెలుసుకోవచ్చు. ప్రభునందు ప్రియమైన వారలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కొన్ని సందర్భాలు మనం తెలుసుకోబోతున్నాం. దయవుంచి అందరూ కూడా శ్రద్ధగా వినండి. శ్రేష్టమైనది భూమి మీద ఏమిటంటే ప్రభునందు ప్రియులారా, ప్రేమ. లోకంలో అనేక ప్రేమలు ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా అశాశ్వతంతో కూడుకున్నటువంటి ప్రేమలే. కానీ దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. పరిశుద్ధ గ్రంథము నుండి ప్రవక్త అయినటువంటి యిర్మీయా రాస్తూ అంటాడు కదా, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనములో దేవుడైన యెహోవా తన ప్రజలతో అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమిస్తున్నా, ఇడువక మీ ఎడల కృప చూపుతున్నాను అంటాడు. నిజమే ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. మనకు ఏమున్నా ఏమి లేకపోయినా దేవుడి యొక్క ప్రేమ మన ఎడల కనపరుస్తూ ఉన్నాడు.
దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. మనం ఈ భూమి మీద జీవించినంత కాలము కూడా దేవుని ప్రేమ అనేది మనల్ని వెంటాడుతున్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. ప్రభునందు ప్రేమైన వారులరా, ప్రేమ అనేది అనేక రకాలుగా మనం చూస్తాం. తల్లి ప్రేమ చూస్తాం, భార్యాభర్తల ప్రేమ చూస్తాం. అయితే మరి అనేక ప్రేమలు పరిశుద్ధ గ్రంథములో మనం చూడబోతూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రభునందు ప్రేమైన వారులారా, పౌలు గలతీ సంఘానికి రాస్తూ అంటాడు, ఆత్మ ఫలమేమనగా ప్రేమ. ఆత్మ ఫలములు 9 ఉన్నాయి కానీ ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఆత్మ ఫలములో మొట్టమొదటి మాట ప్రేమ అనే సత్యాన్ని మనం గమనించవలసింది ప్రభునందు ప్రేమైన వారులరా. ఈ రీతిగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక మంది యొక్క ప్రేమను మనం తెలుసుకోవచ్చు. ఒక సత్యాన్ని మనం గమనిద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సమూయేలు రెండవ గ్రంథం 18వ అధ్యాయం 33వ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రియులారా, అక్కడ కుమారుని ఎడల తండ్రికి ఉన్నటువంటి ప్రేమను మనం చూడగలం. కీర్తనకారుడు దావీదు మహారాజు తన కుమారుడైనటువంటి అబ్షాలోము ఇశ్రాయేలు ప్రజలలో చాలా సౌందర్యవంతుడు, మసలైన వాడు, అంత అందగాడని మాట మనం చెప్పుకోవచ్చు. అట్లా ఉన్నప్పుడు తండ్రికి కుమారుని పట్ల ఎంత ప్రేమ ఉంటుందో మనకు తెలుసు. అంతగా ప్రేమించాడు అబ్షాలోమును తన తండ్రి అయినటువంటి దావీదు మహారాజు. ప్రభునందు ప్రేమైన వారులారా, కానీ తన తండ్రిపైనే తిరుగుబాటు చేసినటువంటి కుమారుని ఇక్కడ మనం చూడవచ్చు. పలుమార్లు దావీదు మహారాజు తన యొక్క సైనికులతో చెప్పేవాడు, నా కుమారుడు మీకు పట్టుబడితే అతన్ని ఏమి చేయకూడదు, చంపకూడదు అని చెప్పేసి వేడుకునేవాడు. అయితే ప్రేమైన వారులారా, ఒకానొక రోజు ఈ అబ్షాలోము దావీదు యొక్క అనుచరులకు చిక్కాడు. వారు అమ్ముల పొదితో ఆ యొక్క అబ్షాలోమును కొట్టి చంపినప్పుడు ఆ వార్త తన తండ్రి అయినటువంటి దావీదు మహారాజు తెలిసింది. అటు సమయంలో మరి తండ్రి కుమారుని పట్ల ఎంత విలపించాడో మనం గమనించవచ్చు. నా కుమారుడా అబ్షాలోమా, అయ్యో నా కుమారుడా అబ్షాలోమా, నీకంటే ముందుగా నేను మరణించి ఉంటే ఎంత బాగుండేది అనేటువంటి ఒక సత్యాన్ని అక్కడ మనం చూస్తున్నాం పరిశుద్ధ గ్రంథంలో ప్రభునందు ప్రియమైన వారులారా, తండ్రి పైన తిరుగుబాటు చేసేటువంటి కుమారుడు చనిపోయినప్పటికీ కూడా కుమారుని పైన తండ్రి ప్రేమ ఏమిటో అక్కడ చూస్తూ ఉన్నాం. అంతగా దావీదు మహారాజు విలిపించినాడు ప్రభునందు ప్రియమైన వారులారా. కనుక తండ్రి ప్రేమ ఎలాంటిదో మనందరికీ తెలుసు. చాలా మటుకు మన పెద్దలు అంటుంటారు కదా, తండ్రి ప్రేమ అనేది తండ్రి మరణించినాక తెలుస్తుంది తండ్రి ప్రేమ ఏమిటో అని. కాబట్టి లోకంలో చాలా మటుకు మరి బిడ్డలుగా తల్లిదండ్రుల పైన ప్రేమ చూపక జీవిస్తూ ఉంటాం ప్రియమైన వారులారా. కానీ ఇక్కడ దావీదు మహారాజు తన కుమారుని పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ ఏంటో వ్యక్తం చేస్తూ ఉన్నాడు ఆయన. అయ్యో నా కుమారుడు అబుషాలోమా, నీకంటే ముందు ఎంత బాగుండేది అని చెప్పేసి ఆయన ఎంతో ప్రలాపించినటువంటి వ్యక్తినిగా మనం చూస్తున్నాం ప్రియమైన వారులారా. అక్కడ తండ్రి ప్రేమ మనం చూస్తున్నాం ప్రియమైన వారులారా. మరి పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం గమనిస్తే కనుక చరిత్ర అనేది అందరికీ తెలుసు. బాబు అనే ఒక వ్యక్తి మొఘల్ చక్రవర్తి ఉన్నాడు కదా, ఆయనకు ఒక కుమారుడు జన్మించాడు. ఆయన పేరు హుమయూన్. కానీ ఈ యొక్క హుమయూన్కు గొప్ప జ్వరం వచ్చినప్పుడు ఈ యొక్క బాబరు ఎన్నో రాజు కదా ఎన్నో ప్రయత్నం చేశాడు. కానీ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయినాయి. చివరికి దేవునితో వేడుకున్నాడట, దేవుడా మరి ఆ జ్వరం ఏదో నా బిడ్డకు రాకుండా నాకు వచ్చేట్టుగా చేయి అని చెప్పేసి దేవుని అడిగినప్పుడు మరి ఆ జ్వరము తన కుమారు నుంచి వెళ్ళిపోయి బాబరుకు వచ్చేసింది. బాబరు ఏమయ్యాడు? చనిపోయాడు. కుమారుడు బ్రతికాడు, అంటే తండ్రి చనిపోయాడు. తన బిడ్డ పట్ల ఉన్నటువంటి తండ్రి ప్రేమ ఏమిటో ఇక్కడ మనకి వ్యక్తమవుతుంది ప్రియమైన వారులారా. అది తండ్రి ప్రేమ. ఇక్కడ మనం గమనిస్తే కనుక పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అనేక సత్యాలు మనం తెలుసుకోబోతున్నాం ప్రభునందు ప్రియమైన వారులారా. ప్రేమ అనేది శాశ్వత కాలం ఉండును, అది దైవిక ప్రేమ. అందుకే దేవుడు మనల్ని అందరినీ కూడా శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ప్రభునందు ప్రేమైన వారులారా. మరొక సత్యాన్ని మనం గమనిస్తే కనుక పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనాన్ని చదివినప్పుడు ఇద్దరు స్త్రీల యొక్క తీర్పు మనం వింటూ ఉన్నాం. ఒకానొక ఊరిలో ఒక ఇంటిలో ఇద్దరు స్త్రీలు నివాసం చేసేవాళ్ళు. అయితే ఒకరోజు ఒక స్త్రీ ప్రసవించింది, 3 రోజులకు మరొక ప్రసవించింది. వీరిద్దరూ కూడా ఒకనొక రాత్రి ఒకే కుటుంబంలో ఉన్నారు కాబట్టి ఎవరి వారి మంచాల మీద పండుకొని వారి వారి యొక్క పిల్లలను ప్రక్కన పెట్టుకొని నిద్రపోతూ ఉన్నారు. ఒక తల్లి ఆదమరచి తన బిడ్డ పైన పడినప్పుడు ఆ బిడ్డ మరణించింది. కానీ తన బిడ్డ తీసుకుని పక్కనటువంటి తల్లి పక్కన పెట్టి ఆ బిడ్డను ఏమో తెచ్చుకొని పక్కన పెట్టేసుకుంది. తెల్లవారేసరికి మరి తల్లి అనుకుంది కదా, చనిపోయిన బిడ్డ నా బిడ్డ కాదు తన బిడ్డ అని. ఆమె నిదానించి చూసింది. అది తల్లి ప్రేమ. ప్రభునందు ప్రియమైన వారలారా, అక్కడ తీర్పు ఎంతవరకు వెళ్ళిందంటే దైవిక జ్ఞానం కలిగినటువంటి సొలొమోను మహారాజు చెంతకు వెళ్ళింది ఆ తీర్పు. వీరందరూ కూడా వాదన పడుతున్నారు. బ్రతికిన బిడ్డ నా బిడ్డ అని ఒక ఆమె అంటది, లేదు మరణించిన బిడ్డ ఆమె బిడ్డ అని ఆమె అంటది. కానీ దైవిక జ్ఞానం కలిగినటువంటి సొలొమోను మహారాజు ఒక సైనికునికి ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటి ఆజ్ఞ అంటే ప్రియమైన వారలారా, ఒక కత్తి తీసుకొని వచ్చి ఆ బిడ్డను రెండు ముక్కలుగా చేసి చెరొక ముక్కయమన్నప్పుడు కన్న తల్లి ఏమనింది? ఆ బిడ్డ చంపబడకూడదు, రెండు ముక్కలుగా చేయకూడదు, ఆమెకి ఇచ్చేయండి అంటుంది. మరొక తల్లి, కనని తల్లి, రెండు ముక్కలుగా చేయాలంటుంది. ప్రియమైన వారలారా, కానీ కన్న తల్లి ప్రేమ ఏమిటి ఇక్కడ మనం చూస్తున్నాం. ఏంటి ఆ ప్రేమ అంటే, ఆ కన్న తల్లి ప్రేమ ఆమె పేగులు తరుక్కుని పోయినాయంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అది తల్లి ప్రేమ. అప్పుడు సొలొమోను మహారాజుకు ఒక గొప్ప జ్ఞానం వచ్చింది. ఏ తల్లి అయితే బిడ్డను చంపకూడదు అని చెప్పేసి కోరుకుందో ఆ తల్లి ఈ బిడ్డకు తల్లి అని చెప్పి తీర్పు ఇచ్చాడు. అందరూ కూడా భయపడిపోయినారు. ఇది మానవ జ్ఞానం కాదు, కానీ ఇది దైవిక జ్ఞానము. ఇక్కడ మనం చెప్పుకున్న అంశం ఏమిటంటే ప్రియమైన వారలారా, తల్లి ప్రేమ అనేది చాలా గొప్పది. ఏ తల్లి ఏ తండ్రి కూడా బిడ్డలు చావాలని కోరుకోరు. అదే రీతిగా ఇక్కడ తల్లి ప్రేమ ఏమిటో మనం వ్యక్తం చేస్తున్న పరిశుద్ధ గ్రంథం. ప్రియమైన వారలారా, ఒక సత్యాన్ని మీకు చెప్పాలని నేను ఎంతో ఆశ కలిగి ఉన్నా. ఒకానొక రోజు నేను మా పట్టణానికి సమీపంగా ఉన్నటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళాం. బజార్కి వెళ్తే అక్కడ ఒక ఆవు ఒక అబ్బాయిని వెంటాడి వెంటాడి పొడుస్తున్న స్థితిలో ఆ తప్పించుకుంటున్నాడు ఆయన. ఆ సమయానికి నేను వెళ్ళాను. అయ్యా, ఎందుకు ఆవు అతన్ని పొడుస్తుంది, ఇంతమంది ఉన్నారు కదా, అందరిని పొడసొచ్చు కదా అంటే ఆయన అంటాడు, తన బిడ్డ అంటే ఆవు దూడ అక్కడ ఉన్నప్పుడు ఆయన వెళ్ళి ఆవు దూడ పైన చేయి వేశాడంట. ఆ సత్యాన్ని దూరంగా ఉండి తన తల్లి ఆవు చూసింది. చూసి తన బిడ్డ పైన ప్రేమతో అతడు ఏమి చేయబోతాడేమో అనేటువంటి యొక్క ఆలోచనతో అతన్ని వెంటాడి వెంటాడి ఆ ప్రాంతమే కూడా లేకుండా చేసింది. కారణం ఏమిటంటే ప్రియమైన వారలారా, మరి పశువు కూడా చూడండి, బిడ్డ అంటే ఎంత ప్రేమ. తన ద్వారా, ఆ మనిషి ద్వారా ఆ యొక్క తన బిడ్డకు హానికరం జరగకుండా తల్లి ప్రేమ ఏమిటో అది కనపరుస్తుంటే మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులారా, తల్లులారా, తండ్రులారా, మన బిడ్డల పట్ల మనకున్న ప్రేమ ఏమిటో ఒక సత్యాన్ని గమనించాలని పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్తుంది. ప్రభునందు ప్రియమైన వారులారా, మరి సమయమందు దేవుని యొక్క వాక్యాన్ని మరొక సందర్భముగా మనం గమనించినట్లయితే ప్రియమైన వారులారా, ఈ ప్రేమ అనేది చాలా గొప్పది. దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమించాడు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం మనం చదివినప్పుడు దేవుడు ప్రేమస్వరూపి. దేవుడు ప్రేమస్వరూపి. ఆయనకు రూపం లేదు, కానీ తన రూపాన్ని ఎలా రూపెట్టాడు? యోహాను సువార్త 14వ అధ్యాయము మనం చదివినప్పుడు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభువుతో శిష్యులు అన్నారు, ప్రభువా తండ్రిని మాకు చూపెట్టుము అన్నప్పుడు యేసు ప్రభు అన్నాడు కదా, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే. ప్రియమైన వారులారా, మన ఎడల దేవుని యొక్క ప్రేమ చాలా గొప్పది. అనేక మంది ఆ రోజుల్లో దేవుడైనటువంటి యెహోవాను, సృష్టికర్త అయిన దేవుని చూడాలని ఆశ కలిగి ఉంటారు కదా. మోషే కూడా అడిగినాడు, ఆయన స్వరూపాన్ని మోషే చూడాలని ఆశ కొన్నాడు. దేవుని అడిగినప్పుడు నా రూపము చూడలేరు, చూస్తే బ్రతకరు అన్నాడు. అయినా తన వెనక భాగాన్ని దేవుడు మోషేకు చూపించినట్టు మనం చూస్తున్నాం. దేవుని ఇల్లు అంతట్లో మోషే నమ్మకమైన వాడు, సాత్వికుడు అయినప్పటికీ కూడా తన ముఖాన్ని దేవుడు చూపించలేదు. మరి ఒక సత్యాన్ని గమనిస్తే ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభు కాలానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటారు కదా, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే. అంటే తన కుమారునిలో దేవుడు తన రూపాన్ని చూపెట్టాడు. ఇది దేవుని ప్రేమ అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి ప్రభునందు ప్రేమైన వారులారా. కనుక ఇకనైనా దేవుని ప్రేమ ఏమిటో మనం తెలుసుకొని ప్రభు కొరకు లోకంలో జీవించాలి. పరమగీతం 8వ అధ్యాయం 6వ వచనం చదివినప్పుడు ప్రేమ మరణమంతా బలమైనది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రేమ ఎలాంటిదంట? లోకంలో ప్రేమ కొరకు మానవుడు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ లోకం మీద భూమి మీద ఉన్నటువంటి ప్రేమలన్నీ కూడా అశాశ్వతమైనవే. ఒక భార్య భర్తను ప్రేమిస్తున్నాడంటే, భర్త భార్య ప్రేమిస్తున్నాడంటే, తల్లిదండ్రులు పిల్లలు ప్రేమిస్తున్నారంటే మరి అది ఏదో ఒక విధమైనటువంటి ప్రేమను చూస్తాం. ఏదో ఆశించి మానవుని యొక్క జీవితంలో ఒక ప్రేమను చూస్తాం. కానీ దైవిక ప్రేమ అనేది మనలో మన నుండి ఏమి ఆశించకయే దేవుడు మనం ప్రేమిస్తున్నాడన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి ప్రభునందు ప్రేమను వారులారా. నేను నా చిన్నతనంలో ఆ చర్చికి వెళ్తూ ఉండి ఒక బోధకుడు లేక ఒక ప్రసంగికుడు మా ఆలయానికి వచ్చాడు, మందిరానికి. ఒక చిన్న కథ చెప్పాడు ఆయన. ఏంటి ఆ కథ అంటే, ఒక పిచ్చుక ఒక రోజా పుష్పం కాడికి వచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను చెప్తా ఉంటే, ఈ యొక్క రోజా పుష్పం, తెల్లటి పుష్పం, ఆ పుష్పం అందట, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తా ఉంటే నేను చెప్పినట్టు నువ్వు చేస్తావా అని అడిగిందట. అప్పుడు ఈ పిచ్చుక అందట, తప్పకుండా చేస్తా, నువ్వు ఏం చెప్పినా చేస్తా, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి అన్నాడట. అంది ఆ యొక్క పిచ్చుక. అయితే నేను తెల్లగా ఉన్నాను కదా, నన్ను ఎర్రగా మార్చగలవా అని అడిగిందట. అలా మారిస్తే నీవు నన్ను ప్రేమించినట్టే. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఈ యొక్క పిచ్చుక రోజా చెట్టుకు మరి ఆ ముళ్ళు అనేటివి ఉంటాయి కదా, ఈ పిచ్చుక తన శరీర భాగంలో ఉన్నటువంటి ఆ గుండెకేసుకొని ఆ యొక్క ముళ్ళుకు పొడుచుకొని పొడుచుకొని తన శరీరం నుండి వచ్చే రక్తం ద్వారా ఈ తెల్లటి రోజా పుష్పాన్ని ఎర్రగా మార్చిందంట. ప్రభువున స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఈ రోజా పుష్పం అన్నదంట, నిజంగా నీ రక్తం చేత నన్ను తడిపి నన్ను ఎర్రగా చేశావు కాబట్టి నీ ప్రేమ నిజమైనదే, నిజమైనదే అని చెప్పేసి అది ఒప్పుకుంది. ప్రభువునందు ప్రియమైన వారులారా, అలాగే ప్రేమ మరణమంత బలమైనది. లోకంలో మన కోసం అంటే ఎవరు ప్రాణం పెట్టలేదు, కానీ ఒక్క యేసుక్రీస్తు ప్రభువారి మానవాళి యొక్క పాపం తీసివేయడానికి ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిందించారు కదా. రక్తం చిందింపకుండా పాప క్షమాపణ కలగదు అనే మాట హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం చూస్తున్నాం ప్రభునందు ప్రియమైన వారులారా. కాబట్టి ఈ సమయమందు దైవ సందేశం వింటున్న ప్రియమైన వారులారా, ఇకనైనా దైవిక ప్రేమను మనం గమనించిన వారమై మన పాత జీవితాన్ని, పాప జీవితాన్ని విడిచిపెట్టి మన పాపాన్ని యేసుక్రీస్తు ఒప్పుకొని యేసుక్రీస్తు యొక్క రక్తం చేత కడగబడితే యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనలను పవిత్రులుగా చేయును. అలాగా యేసుక్రీస్తు ప్రభు మన కోసం తన పరిశుద్ధ రక్తాన్ని చిందించారు. ప్రభునందు ప్రియమైన వారులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చదివినప్పుడు ఇక్కడ పౌలు అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభు మనందరి కోసం శ్రమ అనుభవించారు. ఎక్కడ? గవిని వెలుపల. గవిని వెలుపల యేసుక్రీస్తు ప్రభు మన కోసం శ్రమ అనుభవించినాడు. ఆయన రక్తం చిందించినాడు. తన ప్రాణం పెట్టేటువంటి దేవునిగా మనం చూస్తున్నాం ప్రభునందు ప్రియమైన వారులారా. చివరికి యేసుక్రీస్తు ప్రభు భూమికి ఆకాశానికి మధ్యలో మండుటెండలో ఆ సిలువలో ఎంత మారణ హోమాన్ని ఆయన అనుభవించాడో, ఎంత శ్రమ అనుభవించాడో మన అందరికీ తెలుసు. పరిశుద్ధ గ్రంథం చెప్తే ఆయన ప్రేమ మనం వర్ణించలేం ప్రభునందు ప్రియమైన వారులారా. పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉందిగా, యేసుక్రీస్తు ప్రభు మరణించినప్పుడు ఒక సైనికుడు వచ్చాడు, ఒక బల్లెం తీసుకొని వచ్చి యేసు ప్రభు చనిపోయినాడు తన ప్రక్కన బల్లెంతో పొడిచాడు. పొడిస్తే యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరంలో నుంచి, ప్రియమైన వారులారా, నీళ్లు రక్తం కారెను. దేవుని స్తోత్రం కలుగును గాక. అనగా ఈ మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఆదికాలం మొదలుకుని నన్నెత్తి వరకు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ యొక్క రక్త బొట్టుని మిగల్చుకోలేదు. ఆయన స్వార్థము లేనటువంటి దేవుడై ఉన్నాడు. మనందరి కోసం తన స్వరక్తమిచ్చి యేసుక్రీస్తు ప్రభు మన కోసం ఆయన మరణించినాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, కాబట్టి ఈ యొక్క సమయమందు దైవ సందేశం ఉన్న ప్రియమైన వారులారా, ఇకనైనా ప్రభు ప్రేమ నెరిగి నీ కోసం, లోకమంతటి కోసం, మనందరి కోసం ప్రభు ప్రాణం పెట్టి తిరిగి లేచినాడని విశ్వసించినట్లయితే కనుక తప్పకుండా ప్రభు వారి ఇచ్చేటువంటి దీవెనలు పొందుకుంటాం. అట్టి ప్రేమ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, నమ్మదగిన దేవుడా, మీకు వందనాలు. ఇంతవరకు ప్రభా సందేశం మీ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. మరి ప్రేమ తెలుసుకుని లోకంలో జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థన చేస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ యేసుక్రీస్తు ప్రశస్తమైన నామం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దైవ సందేశం ఉన్న మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించుగాక. ఆమేన్.